Hi, I'm Doctor Suma Pooja from CellHealth Clinic. ఈరోజు నేను మీకు చెప్పబోయే టాపిక్ స్ట్రెస్ ఎక్కువ తీసుకోవడం వల్ల మనకు గట్టుకు వచ్చే సమస్యలు ఏంటి. First one peptic ulcers and GERD, అంటే గ్యాస్ట్రో ఈసోఫాగల్ రిఫ్లెక్స్ అవ్వడం, అంటే తిన్న ఫుడ్ వెంటనే మనకు నోట్లోకి వచ్చినట్టు అవ్వడం ఇలాంటివి. ఇంకా irritable bowel syndrome, constipation, indigestion problem and gastric problem. ఎందుకని అంటే స్ట్రెస్ ఎక్కువగా ఉన్నప్పుడు మనం ఫాస్ట్గానే తింటాం లేదా స్లోగా అన్నా తింటాం. ఇలా స్లోగా ఫాస్ట్గా తిన్నప్పుడు మనకి ఫుడ్ సరిగా డైజెస్ట్ అవ్వక మనకు ఇండైజెషన్ ప్రాబ్లం లేదా డయేరియా ప్రాబ్లమ్స్, కాన్స్టిపేషన్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. లేదా మనం ఫుడ్ ఫాస్ట్గా తిన్నప్పుడు మనకు మన ఫుడ్లో ఏదైతే ట్రావెల్ చేసే బ్యాక్టీరియాస్ కానీ హార్మ్ఫుల్ సబ్స్టెన్స్ ఏవైతే ఉంటుందో అవి కూడా సరిగా డైజెస్ట్ అవ్వదు. ఎందుకనంటే మన బాడీలో మన గట్లో రిలీజ్ అయ్యే బైల్ జ్యూసెస్ ఏవైతే డైజెస్టివ్ ఎంజైమ్స్ ఉంటుందో ఇవి సరిగా రిలీజ్ అవ్వక మనకు ఉన్న హార్మ్ఫుల్ సబ్స్టెన్స్ ఇట్లాంటివి అనేది స్పాయిల్ అవ్వదు. సో ఇవన్నీ బ్లడ్ స్ట్రీమ్ లో కలిసి మనకు chronic stress వల్ల మనకు ఆటోఇమ్యూన్ కండిషన్స్ వచ్చే ఛాన్సెస్ కూడా ఎక్కువగా ఉంటుంది. సో ఆ టైంలో మనం ఏదైనా ఫుడ్ తీసుకున్నా సరిగా డైజెస్ట్ అవ్వగా మనం తిన్న విటమిన్స్ కూడా సరిగా అబ్జర్వ్ అవ్వదు. సో chronic stress ఎక్కువగా ఉన్నప్పుడు మనం చేసుకోవాల్సింది యోగా పోస్చర్స్ కానీ సూర్య నమస్కారాస్ కానీ చేసుకుంటే best. Reduce the muscle tension and cortisol levels అనేవి తగ్గడానికి హెల్ప్ అవుతుంది. ప్లస్ గుడ్ స్లీప్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. స్ట్రెస్ వల్ల మనకు వచ్చే కాంప్లికేషన్స్ ఏవైతే ఇష్యూస్ ఉంటుందో వాటిని మేనేజ్ చేసుకోవడానికి vitamin B, C and D, E main important vitamins. Vitamin D ఏంటంటే మన anxiety కానీ డిప్రెషన్ నుంచి కంట్రోల్ చేయడానికి విటమిన్ డి హెల్ప్ అవుతుంది. విటమిన్ సి యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటుంది. సో ఆక్సిడేటివ్ స్ట్రెస్ ని తగ్గించడానికి ప్లస్ స్ట్రెస్ నుంచి మనకు ఫర్దర్ గా వచ్చే ప్రాబ్లమ్స్ ఏవైతే ఉంటుందో అవి రాకోకుండా అట్లీస్ట్ 50 to 60% damage అవ్వకోకుండా ఉండడానికి హెల్ప్ అవుతుంది. విటమిన్ సి రిచ్గా ఉన్నవి ఫ్రూట్స్ ఏది అంటే గోవా, స్ట్రాబెర్రీస్, బ్రొకోలీ ఇలాంటివి విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. అండ్ విటమిన్ డి సన్లైట్ కి ఉండాలి లేదా విటమిన్ డి సప్లిమెంట్స్ తీసుకోవడం బెస్ట్. విటమిన్ డి రిచ్గా ఉన్నప్పుడు మనకి anxiety కానీ డిప్రెషన్స్ కానీ తగ్గుతుంది. అండ్ విటమిన్ బి వల్ల ఏంటి అంటే మనకు నర్వ్ డీజనరేషన్ కానీ లేదంటే నర్వ్ ఇంజరీస్ కానీ అవ్వకోకుండా హెల్ప్ అవుతుంది స్ట్రెస్ వల్ల. విటమిన్ ఈ వల్ల protects the brain cells activity and mental clarity ఉంటుంది. ఇవి విటమిన్ ఈ ఎక్కువగా ఉన్నవి నట్స్ కానీ సీడ్స్ కానీ ఆల్మండ్స్ కానీ ఇలాంటివి తీసుకుంటే బెస్ట్.